jubilihills బైపోలుకి సంబంధించి ప్రధాన పార్టీ ఒకటట ఓటర్కి రెండు వేల రూపాయలు పంచేందుకు సిద్ధమైందట. ఆ మేరకు చాలా చోట్ల బ్యాంక్ అకౌంట్లు కూడా తీసుకుంటున్నారు. ఏది ఫోన్పే, యూపీఐ ఛార్జ్ పేమెంట్లు అనుకూలంగా ఉన్నటువంటి అకౌంట్లు అని నిన్న టైమ్స్ ఆఫ్ ఇండియాలోనూ ఏదో ఒక పత్రికలో చదివాను. అది చూసి ఇంకొక పార్టీ వాళ్ళు మూడు వేలు ఇస్తామని ముందుకు వచ్చారట, పంచుతున్నారట కూడా. అంటే నాకు ఎలా అనిపిస్తుందంటే ఇంకా మూడేళ్ళు మాత్రమే ఉన్నది గెలిచిన అభ్యర్థులకి. ఎవరైనా ఏ క్యాండిడేట్ గెలిచినా ఎమ్మెల్యేగా మూడేళ్ళు మాత్రమే ఉండగలరు. అలాంటప్పుడు ఓటుకి రెండు వేలు అంటే పది మందికి ఇస్తే ఇరవై వేలు, వంద మందికి ఇస్తే రెండు లక్షలు, వెయ్యి మందికి ఇస్తే అంతేనా? పది మందికి ఇస్తే ఇరవై వేలు, వంద మందికి ఇస్తే రెండు లక్షలు, వెయ్యి మందికి ఇస్తే ఇరవై లక్షలు, పదివేల మందికి ఇస్తే రెండు కోట్లు. అదే మూడు వేలు ఇస్తే మూడు కోట్లు అనమాట. ప్రతి పదివేలకి ఈ కోట్ల సంఖ్య రెట్టింపు అయింది. ఇరవై వేల మందికి ఇస్తే రెండు వేల చొప్పున నాలుగు కోట్లు, మూడు వేల చొప్పున ఇస్తే ఆరు కోట్లు అవుద్ది. ఇంత ఇంత ఖర్చు పెడతారా? ఈ నియోజకవర్గంలో కనీసం లక్ష మందికి ఇస్తే వీళ్ళ బడ్జెట్ ఎక్కడికి వెళ్ళిపోద్దో ఆలోచించండి. ఇంత ఖర్చు పెట్టి మూడేళ్లుగా ఎమ్మెల్యేగా ఉండటానికి ఎందుకు తహతహలాడతారు? కొన్ని పార్టీల తరపున అధిష్టానాలే ముందుకు వస్తున్నాయా? అంటే ఇక్కడ లేదు ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ఉన్నది అని చెప్పుకోవటానికి టీఆర్ఎస్ ఇలా చేస్తుంది అని ఆరోపిస్తే, మరి అధికార పక్షం మీద ఎలాంటి వ్యతిరేకత లేదు, మా పట్ల చాలా సానుకూలత ఉంది అని చెప్పుకోవడానికి అధికార పక్షం ట్రై చేస్తుందా? ఏదేమైనా కూడా ఇంతింత డబ్బు నిజంగానే పంచుతారా? పంచుతారని బిల్డప్ ఇస్తున్నారా? ఓ పదివేల మందికి ఇచ్చేసేసి అందరికీ ఇచ్చామంటారా? ఒకవేళ పదివేల మందికి ఇచ్చినా కూడా ఆ సంఖ్య ఎంత అనేది మనం చెప్తాం. రెండు కోట్లు, మూడు కోట్లు, ఇద్దరు కలిచారంటే నాలుగు కోట్లు, ఇద్దరు మూడు మూడు ఇచ్చారంటే ఆరు కోట్లు పదివేల మంది దగ్గర సర్క్యులేట్ అవుతుంటే నియోజకవర్గ అభివృద్ధులకి నిజంగానే ఖర్చు పెట్టవచ్చు కదా. ఆయన ఎవరో ఒక ఆయన కాంగ్రెస్లోనే ఉన్నాడు, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఎవరు, ఒక ఛానల్కి వెళ్ళి మరి ప్రతి ఎమ్మెల్యేకి పాతి కోట్లు ఇవ్వాలి ఖర్చు పెట్టుకోవడానికి నియోజకవర్గ అభివృద్ధికి అని అడుగుతాడట. ఎందుకు ఇవ్వాలి? ఇలా పార్టీలు గెలవడానికే ప్రతి పదివేల మందికి రెండు కోట్లు ఖర్చు పెడుతున్నప్పుడు మీరు ప్రత్యేకంగా ఇంత ఖర్చు పెట్టి ఒక పక్క పెన్షన్లు, స్కీములు ఇవన్నీ ఇచ్చి మళ్ళీ తీరా ఎలక్షన్లు వచ్చేసరికి మళ్ళీ డబ్బులు పంచాలా? ఇది ఎలా రాజకీయ పార్టీలు ఆలోచించుకోవద్దా?
ఎలాగానో తిరుపతి బై ఎలక్షన్కి వచ్చినప్పుడు గురుమూర్తి గారిని ఎంపిక చేసినప్పుడు అక్కడ ఒక్క పైసా ఖర్చు పెట్టలేదు వైఎస్ఆర్సీపీ. ఇది అందరికీ తెలిసిన సత్యమే. వీళ్ళు నెత్తి మీద పెట్టుకుని ఊరేగే అంధజ్యోతి సంపాదకుడు కూడా ఆ విషయాన్ని తేటతెల్లం చేశాడు. అదొక మంచి సంప్రదాయం కదా. బైపోలుకు ఖర్చు పెట్టడం అంటే పైసా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు అన్నాడు. ఆ తర్వాత మళ్ళీ పంతొమ్మిది ఎన్నికల తర్వాత ఇరవై నాలుగులో, అంటే బైపోల్ని మినహాయిస్తే ఇరవై నాలుగులో తిరిగి ఆయన గెలిచాడు గురుమూర్తి. ఆ గెలుపు మిస్టరీ ఎలా ఉన్నా, ఎందుకంటే నియోజకవర్గంలోని ఏడు సెగ్మెంట్లో ఎమ్మెల్యే క్యాండిడేట్లకి మెజార్టీ రావటం ఏంటి, ఎంపీగా మాత్రం గురుమూర్తి గారు గెలవటం ఏంటి అనేది అది ఒక డిఫరెంట్ సబ్జెక్ట్. ఇక్కడ ఇంత ఇంత ఖర్చు పెట్టి వీళ్ళు ఏం చేస్తారు, రాబట్టుకోవాలని చూస్తారు కానీ లేదు లేదు ఇంకాస్త తీసుకోండి మీ ఆర్థికంగా ఆదుకుంటాం మేమని ప్రజలను అంటారా? రోడ్ల పరిస్థితి ఏంటి, కార్యక్రమాల పరిస్థితి ఏంటి, ఇవన్నీ చూస్తారా? దీనికి ఒకటే కిటుకు, రెండేళ్లకు ఒకసారి ఎలక్షన్స్ పెడతాను, అప్పుడు నేను ఉండేదే రెండేళ్ళు, ఈ రెండేళ్ల కోసం నేనెందుకు ఇంత ఖర్చు పెట్టాలి అనే ఒక ఎవర్షన్ అన్నా బిగిన్ అవుతుందేమో. ఇంకొక వైపు ఏమో పోలే ఇది జూదం బెట్టింగ్ పెడుతున్నారట, వాళ్ళు గెలుస్తారు వీళ్ళు గెలుస్తారు. పని పాట లేకుండా జూదానికి అలవాటు పడ్డవాడు ఇదే కదా చేసేది. ఎక్కడ ఏ వారు జరుగుతుంటే ఆ వారి మీద జూదంగా, క్రికెట్, పొలిటిక్స్ ప్రతి దాని మీదనే. అలా jubilihills పోల్ ఏంటంటే సంచలనం కలిగిస్తుంది. నేను చెప్పిన లెక్క కరెక్టో కాదో నేను వెంటనే మళ్ళీ క్యాలిక్యులేటర్ని వాడలేదు కాబట్టి నాకు తెలియదు, కానీ చూసి చెప్పండి. ఇంత ఇంత ఖర్చు పెడుతూ మరి ఇక్కడ కనీసం ఎంఐఎం ఓటర్లే లక్ష ముప్పై వేల మంది ఉంటారు, లేదంటే ఫలానా నెంబర్ ఉంది, వాళ్ళందరూ కూడా మన కాంగ్రెస్ క్యాండిడేట్కి వేస్తారు అన్నప్పుడు కూడా ఇలా ప్రలోభాలు అవసరమా? లేదు, మా పట్ల విపరీతమైన సానుభూతి ఉంది, ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ఉంది, మేమే గెలుస్తామనే brs కూడా ఇంత ధనం ఖర్చు పెట్టడం అవసరమా? అవసరమా అంటే మనం ప్రశ్న ఎంతవరకు వేయగలమంటే, ఇది పోకపోతే సామాన్యంగా ఆయన ఎవరో గ్యాస్ సిలిండరు లేకపోతే ఎద్దులు గుర్తు పెట్టుకొని తిరుగుతూ ఉంటారు, వాళ్ళని చూస్తే జాలేస్తుంది, ఖర్చు పెట్టలేరు కదా అని. వాస్తవానికి ప్రచారం జరగాల్సింది అలానే. అది పోయి మనకి ఫారిన్లో పద్ధతిలాగా ఓన్లీ డిస్కషన్స్తోనే అవుతుందా అంటే ముందు మనం ఒప్పుకోం, ఓటర్లుగా మనం ఒప్పుకోం. జనం రావాలి, తిరగాలి, గెంతులు వేయాలి, తాగాలి, ఊగాలి, ఆ తర్వాత ఒకరినొకళ్ళు తిట్టుకోవాలి, ఇవన్నీ జరిగినప్పుడే ఎన్నికలు అనే ఒక విధమైనటువంటి సంప్రదాయబద్ధ ధోరణిలో మనమే బతుకుతున్నాం ఓటర్లమే. ఇక వీళ్ళు ఎక్కడికి పోతారు? పొలిటీషియన్స్ని ఇంకా రెచ్చగొడతారు కదా, పొలిటీషియన్స్ ఇంకా రెచ్చగొడతారు కదా భావోద్వేగాలను.
నిజంగా చర్చ ద్వారానే ఎన్నికలు జరిగే పద్ధతి ఉంటే ఈ ఖర్చు తగ్గుతుంది. బట్ నిజంగానే తగ్గుద్దా అంటే అమెరికన్ సిస్టమ్ చూస్తే అమెరికాలో కూడా ఈ మన ట్రంప్ గెలవడానికి ఎలాన్ మస్క్ ఎంత నిధులు ఖర్చు పెట్టారు అనేది తెలిస్తే గుండెలు బాదుకోవాల్సి వస్తుంది. సో కార్పొరేట్ లాబీయింగ్ అఫీషియల్గా అమెరికాలో, ఇక్కడేమో అన్అఫీషియల్గా దాన్ని అఫీషియల్ చేసేందుకు బాండ్లు కొనుగోలు చేద్దామని చెప్పేసి ఒక కార్పొరేట్ బాండ్లు తెచ్చారు. దాన్ని సుప్రీంకోర్టు తిప్పికొట్టింది. కాబట్టి ఈ తరుణంలో నిజంగానే రాజకీయాల్లో ధన ప్రభావం తగ్గాలి అంటే ఎన్నికలు పదే పదే రావాలి. అంతకుమించి మార్గం మరొకటి అయితే ప్రస్తుతానికి లేదనుకుంటున్నాం. బై.